तीन हजार घेऊन टाकते काय उद्या त्या पोरांनी विचारलं यांना तर काय सांगायचं कोणते आता माझं गाव.
Hello everyone, so ఈరోజు అయితే సెకండ్ డే అనమాట. First day, second day, third day, sorry third day వచ్చేసి శని శింజ్ఞాపూర్ అయితే వెళ్తున్నాం. Time already ten o'clock అయితే అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ టిఫిన్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసుకొని, యాక్చువల్లీ టూ డేసే ఎక్స్టెండ్, టూ డేస్ వరకే ఉంటుందన్నమాట. మళ్ళీ వేరే రూమ్కి షిఫ్ట్ అవ్వాలి. సో ఎక్స్టెండ్ ఆ ప్రాసెస్ అది చేయించుకొని మళ్ళీ వేరే బ్లాక్కి చేంజ్ అయ్యి మొత్తం సర్దుకొని ఇక ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి శని శింగ్నాపూర్కి ఇంకా మళ్ళీ మాట్లాడుకొని టెంపో కానీ లేకపోతే సపరేట్ ఏమన్నా కార్ కానీ చూసుకొని స్టార్ట్ అవ్వాలన్నమాట. ఓకే, సో నేను ఎట్లాగే చూపిస్తాను శని శింజ్ఞాపూర్ కూడా చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. Okay, so let's start. As it is మళ్ళీ పూరి అండ్ కర్రీ అనమాట. సో పెసరపప్పు కర్రీ ఇస్తారు, అందరూ అవన్నీ తెచ్చుకుంటున్నారు. సో చూసారు కదా ఇక్కడ. సో అక్కడ టీ కాఫీ అన్నీ దొరుకుతాయండి, మిల్క్, టీ, కాఫీ. అండ్ ఇక్కడ మనకి టెన్ ఓ క్లాక్ వరకే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ పెడతారనమాట. టెన్ తర్వాత ఇంకా ఉండదు, నైన్ థర్టీ ఆర్ టెన్ వరకే, ఎయిట్కి అలా స్టార్ట్ అవుతుంది. అయిపోయాయి టిఫిన్స్.
వీడియో వీడియో వీడియో
వీడియోలోనే ఉన్నా.
అమ్మ నేను డాన్స్
ఇక్కడ బాబా ప్రసాదాలు అన్నీ దొరుకుతాయి అన్నమాట, ఫొటోస్ అన్నీ దొరుకుతాయి.
చేస్తాను. అమ్మ నేను డాన్స్ చేస్తాను.
ఇదే అండి టిఫిన్ సెక్షన్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. సో ఆన్లైన్లో మనం ముందు బుక్ చేసుకోవాలి కదండి రూమ్స్ అయితే. సో ఇక్కడ మనకు ఓన్లీ టూ డేస్ వరకే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో ఇంకా ఎక్స్టెన్షన్ కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం మాట్లాడుకొని చేయించుకోవాలన్నమాట. సో మేము కూడా అట్లాగే ఆ ప్రాసెసింగ్ అంతా చేయించుకునే వాటికి టెన్ ఓ క్లాక్ అయింది. ఇంకా టిఫిన్ కూడా మేము రూమ్కే తెప్పించేసుకొని సో టెన్ లోపలే రూమ్లో కూర్చొని తినేసి ఇంకా కార్ మాట్లాడుకున్నాం, టెంపో ఎందుకులే అని చెప్పేసి. సో కార్ మాట్లాడుకున్నాం అనమాట. సో కార్కి వచ్చేసి మేము సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్ ఇచ్చాము. సో మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ మాట్లాడుకున్నాము శని శింగ్నాపూర్కి, షిరిడి నుంచి అంటే మా ఆశ్రమం నుంచి శని శింగ్నాపూర్కి అనమాట సెవెంటీన్ హండ్రెడ్. సో అంటే టెంపో అయినా త్రీ హండ్రెడ్ పర్ వన్ పడుతుంది కదా, ఎలాగో ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. సో కార్ అయితే కొంచెం ఏసీలో వెళ్ళేసి రావచ్చు, ఎండ కూడా బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇక కార్ మాట్లాడుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. ఒక one hours one and half hour ఏమో పట్టిందండి, ఇంకా వచ్చేసాము. సో ఇక్కడ అన్నీ మనకి చాలా చెరుకు తోటలు కనిపిస్తాయి. అండ్ మన ముందే అదేంటి ఆవుతో తిప్పించి మనకి చెరుకు రసం అనేది తీసిస్తారనమాట. ఇక్కడ అన్నీ చాలా చెరుకు పొలాలు అన్నీ అవే కనిపిస్తాయి. సో మేమైతే కాసేపు పడుకొని పోయి లేచిన తర్వాత ఎగ్జాక్ట్లీ శని శింగణాపూర్కి వచ్చిన తర్వాత లేచానమాట. ఇంకా లేవగానే వీడియో అనేది క్లిప్ అనేది తీశాను. ఇంకా శని శింగణాపూర్కి అయితే వచ్చేసాను. ఇక్కడ చాలా ఫేమస్ అండి స్వామి. ఇక్కడ చరిత్ర కూడా చాలా బాగుంటుంది, మీకు నెట్లో దొరుకుతుందో చరిత్ర ఒకసారి చదువుకోండి. అండ్ ఓపెన్ స్పేస్లోనే ఉంటాడు స్వామి ఇక్కడ. అండ్ ఇక్కడ మనం కాళ్ళు కడుక్కొని వెళ్ళాలన్నమాట గుడి లోపలికి. సో ఫోన్స్ అయితే లక్కీగా ఎలో చేశారు, అందుకే తీయడం జరిగింది. ఇదంతా బస్ స్టాండ్ అనమాట, శని శింగణాపూర్కి బస్ స్టాండ్. వచ్చిన వాళ్ళందరూ పార్కింగ్ ఇక్కడే పెట్టుకుంటున్నారు. చూసారా ఎన్ని టెంపోలు, తుఫాన్స్, ఇంకా చాలా సఫారీలు, కార్స్ అన్నీ చాలా ఇక్కడే పార్కింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే చాలామంది అవి కొనండి ఇవి కొనండి, పూజకి పూలు తీసుకోండి, ఆయిల్స్ తీసుకోండి, అది ఇది అంటారు. బట్ అక్కడైతే మనకి టికెట్ తీసుకుంటేనే పోయినిస్తారండి. సో ఎవరికి వాళ్ళు వెళ్ళి పోస్తాను అంటే అక్కడ ఎలో చేయరనమాట. సో ఫైనల్గా ఇదే అనమాట మెయిన్ టెంపుల్, పెద్దది, చాలా పెద్ద టెంపుల్. ఇంత పెద్దగా ఉంటుందని అనుకోలేదు నేను. వీడియోస్లో చూస్తే చిన్నగా అనిపించింది, బట్ ఇక్కడ చాలా పెద్దది అనిపించింది అనమాట. ఇక్కడ చాలా షాపింగ్ వైజ్ కూడా ఉంటాయి. I mean దేవుడికి సంబంధించినవి తాళ్ళు, ప్రసాదాలు అవి అవి మాత్రం ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. సో ఫైనల్లీ ఇది ఎంట్రన్స్ గుడికి. చాలా వాక్ అనేది చేయాలి మనం. పెద్దవాళ్ళకైతే అవి ఉంటాయిలేండి, ఎక్కువసేపు నడవలేని వాళ్ళకి. సో వ్యూ అయితే మొత్తం ఇలా ఉంటుందన్నమాట. సో లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాను కదండి, సో బయట ఏం మీరు కొనద్దు, లోపలికి అలో చేయరు. అండ్ మీరు ఒక్కళ్ళే అనమా, అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క టికెట్ అది నూనె పోయడానికి. సో నేనేం చేశానంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అంట ఒక మనిషి వెళ్ళి అక్కడ పోయడానికి. అండ్ వాళ్ళ దగ్గరే ఆయిల్ కూడా ఉంది, ఒక one litre bottle two hundred rupees అంట. Total seven hundred rupees. Actually ఇక్కడ ఆడవాళ్ళు ఎవరు పోయట్లేదండి, ఓన్లీ మగవాళ్లే పోస్తున్నారనమాట. సరే ఇక మా వారిని నువ్వే పోసిరమ్మని చెప్పాను, అందరి పేర్లు చెప్పేసి నువ్వే పోసేయమంటే ఇంకా అప్పుడు టికెట్ తీసుకొని ticket five hundred, two hundred ఏమో ఆయిల్ అనమాట కాస్ట్, నువ్వుల నూనె. ఇంకా అది కూడా తీసుకొని వెళ్ళి పోసారనమాట. ఇదంతా నడకండి, చెప్పాను కదా చాలా లాంగ్ నడవాలని చెప్పేసి. ఇదిగో ఇది. సో ఇదంతా నడవాలి. జనాలు అయితే బాగా ఉన్నారు. అసలు శనివారం అయితే అస్సలు ఖాళీ ఉండదంట, శనీశ్వరుని టెంపుల్ కదండి, శనివారాలు అయితే అస్సలు ఖాళీ ఉండదంట. బట్ అందుకే మేము అన్నీ ఏంటంటే గురువారం బాబా దర్శనం పెట్టుకోలేదు, శనివారం శనీశ్వరుని దర్శనం పెట్టుకోలేదు, ఒక రోజు ముందుగానే వచ్చామన్నమాట. బుధవారం బాబా దర్శనం అయింది. ఇలా శుక్రవారం మళ్ళీ శుక్రవారం గురువారం శుక్రవారం మళ్ళీ మాకు శనీశ్వరుడు అయిందనమాట లక్కీగా. ఇంక ఇదంతా వాకింగ్, చాలా దూరం నడవాలి, జనాలు ఎక్కువ ఉంటారని ఇంత పెట్టినట్టున్నారు వాళ్ళు దర్శనం కోసం. ఇంకా అక్కడ మొత్తం పోసేసామన్నమాట. ఇక్కడ శనీశ్వరుని శని శింగణాపూర్లో ఒకటి ఉంటుందండి. ఇక్కడ ఉండే వాళ్ళకి అది వాళ్ళ ఇంటికి తలుపులు ఉండవు అని చెప్పేసి. సో చాలా వరకు అబ్జర్వ్ చేశాను, చాలా వరకు లేవు, జస్ట్ అలా అడ్డు పెట్టుకుంటున్నారు అంతే.
ఎవరన్నా దొంగతనం చేస్తే అది శనితోనే ఉంటుంది, వాళ్ళు అక్కడక్కడే తిరుగుతారు, అసలు బాగుపడలేరు అది ఇది అని చెప్పి అంటుంటారు. ఆ చరిత్ర ఏదో ఉంటుందండి, అది ఒకసారి చదవండి. ఇక్కడ ఈ స్వామి ఇక్కడ ఇలా సాక్షాత్తు ఇక్కడ ఉండడానికి అలా ప్రత్యక్షమైనందుకు సో ఎలా వచ్చారు ఏంటి అనేది కూడా ఇలా ఉంటుంది. సో చూసారు కదా, అదే అన్నమాట శనీశ్వరుడు అక్కడ ఉంటారు. అలా ఓపెన్ స్పేస్లోనే పెట్టి అలా పైనుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ కంటిన్యూగా ఆయిల్ అభిషేకం చెందు పోస్తూనే ఉంటారు. అంటే అలా ఉండాలంట కంటిన్యూగా, అందుకే అలా పోస్తూనే ఉండి అక్కడ చూపించాను అనమాట మీకు. సో చాలా మంచిది. అంటే ఒక సంవత్సరానికి సరిపడా మనం ఇంకా శని అంటే మన గ్రహాల్లోనూ కొన్ని శని ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. సో నేను అంటే మా సిద్ధాంతిగా చెప్పిన దాని ప్రకారం ధనానికైనా ఆరోగ్యానికైనా దేనికైనా సరే ఎలాంటి నెగిటివ్ ఇష్యూస్ పోవాలనుకున్నా కూడా శనీశ్వరుని సపోర్ట్ బాగుంటేనే అంతా బాగుంటుందని చెప్పి నమ్ముతాను. సో అన్ని గ్రహాల్లో కల్లా శనీశ్వరుని ఒక్కరిని మనం ఇచ్చేస్తే చాలా మంచిదంటారు. సో అందుకే ఇంకా మేము దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట. కంపల్సరీ మనం ఇక్కడికి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కోవాలండి. అండ్ మనం అభిషేకం చేసి ఆయిల్ పోసిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడుక్కొని ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసేయాలన్నమాట. సో అక్కడే కడిగేసుకొని రండి, మళ్ళీ ఇంటికి వచ్చాక మీకు గుర్తుంటుందో లేదో తెలియదు కాబట్టి అక్కడే మీకు అన్ని ఏర్పాట్లు అన్నీ అక్కడ మీకు ఉంటాయి. సేమ్ మీరు స్టార్టింగ్లో చూపించాను కదా, కాళ్ళు మేము కడుక్కున్నాం కదా అక్కడ పార్కింగ్ దగ్గర, అక్కడే మళ్ళీ కడుక్కొని ఇంకా మీరు రిటర్న్ అనేది అయిపోవచ్చు. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో లక్ అని చెప్పుకోవాలి. ఈ గుడి కూడా చాలా బాగుంది. ఇక్కడ చూసారా ఎంత పెద్ద గోపురం ఉందంటే అంత పెద్ద గోపురం ఉంది. వీడియో కూడా అవ్వట్లేదు అది, ఒకే దానిలో అవ్వాలంటే అంత నచ్చిందనమాట. సో ఇక్కడ ప్రసాదాలు ఉంటాయి, మీకు కావాలంటే తీసుకోండి. నాకైతే అంత నచ్చలేదు ప్రసాదం శని సింగ్నాపూర్లోది. ఇంకా ఇలా మొత్తం చూసుకొని ఇంకా కారు ఎక్కేసి ఇంకా రిటర్న్ వచ్చేసామన్నమాట. సో ఇదండి కరెక్ట్ వ్యూ అయితే ఇదన్నమాట. సో చూడండి, మీరు కూడా ఏమైనా మొక్కుకోవాలనుకుంటే మొక్కుకోండి. జనాలు అయితే చాలామంది ఉన్నారండి, కంటిన్యూగా వస్తూనే ఉన్నారు. ఇంకా దర్శనం అయిపోయి కాళ్ళు కడుక్కొని కారు ఎక్కేసి రిటర్న్లో వచ్చేటప్పుడు చెరుకు తోటలు ఉన్నాయని చెప్పాను కదండి. సో ఇట్లా ఆవుని మన ముందే తిప్పించి బాగా, ఇంకా ఇక్కడ ఏంటో అండి, ఈ ఆవులకి బాగా కొమ్ములు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎద్దులకి అసలు ఎంత ఎంత పొడవు ఉన్నాయంటే అంత ఎంత పొడవు ఉంటాయి. అవి కానీ పొడిచాయంటే ఇంకా అంతే అనమాట, అసలు మామూలుగా ఉండదు. పాపం తిరగలేక తిరుగుతుంది. బట్ జ్యూస్ అయితే వారే వాహ్ ఏముందండి. తప్పకుండా రిటర్న్లో ఇట్లాంటివి చాలా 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 ఉంటాయన్నమాట. సో కంపల్సరీ మీరు ఆగి ఇలా ఉయ్యాలూగి చక్కగా ఆ ఫ్రెష్ జ్యూస్ని ఎంజాయ్ చేయండి. సో మన వాళ్ళు ఏంటంటే మిషన్స్లో పెట్టేస్తూ ఉంటారు. సో ఆ మిషన్స్లో ఉన్న ఆయిల్, ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిన అది నిల్వ ఉన్న ఆ స్మెల్ అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి అంత ఫ్రెష్గా అనిపించదు. బట్ వీళ్ళు ఎగ్జాక్ట్లీ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి వడకట్టి ఇచ్చేదనమాట. ఇంకా అసలు ఏమీ కలపరండి, అల్లం అని నిమ్మకాయ అని అదని ఇదని ఏమీ కలపరు. ప్రశాంతంగా కూర్చొని చల్ల గాలి వేస్తుంది, పక్కనే చెరుకు తోటలు. అసలు క్లైమేట్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది. మేము వెళ్ళిన టైం చాలా మంచిదైందనమాట మాకు. సో అట్లా తిరిగి తిరిగి ఇంకా అందరం తాగేసాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ వీళ్ళు బెల్లం కూడా అమ్ముతున్నారండి, అది కూడా చూపిస్తాను. బెల్లం కూడా చాలా బాగుంది. పొడి బెల్లం ఒకటి అండ్ చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కదా, అవి కూడా కేజీ వైజ్ అండ్ చిన్న చిన్న గడ్డల వైజ్ కూడా అమ్ముతున్నారు, అది కూడా చూపిస్తాను. సో ఇలా కాసేపు మా పాప మా వారు ఉయ్యాలు గారు, నేనైతే ఇంకా వీడియో తీస్తున్నాను. అసలు ఈ ప్లేస్ అయితే నాకు చాలా చాలా నా చాలా నచ్చింది. ఈ షిరిడి ట్రిప్ అసలు ఎప్పటికీ మర్చిపోను నా లైఫ్లో, అంత బాగుందన్నమాట. సో చూడండి, ఆ గ్లాస్ వచ్చేసి థర్టీ రూపీస్ అంట. సో ఇంకా అందరం తీసుకున్నాము. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. నిజంగా మా విజయవాడలో ఎప్పుడు ఇట్లాంటి ఫ్రెష్ జ్యూస్ ఎప్పుడు తాగలేదు. This is the first and last అనుకుంటా. అంత బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అందరం రెండు రెండు గ్లాసెస్ అయితే తాగేసాము. ఇంకో గ్లాస్కి అయితే పాపం ఛార్జ్ చేయలేదు, ఉన్నటి వరకే ఇవ్వమన్నాడు. ఇంకా ఇచ్చేసి తాగేసి రిటర్న్ అయిపోయామన్నమాట. రిటర్న్ కూడా ఒక మళ్ళీ వన్ అండ్ హాఫ్ అవర్కి ఏమో మళ్ళీ షిరిడీకి మా ఆశ్రమానికి రీచ్ అయిపోయాము. ఇంకా అక్కడ భోజనం చేసేసి అప్పటికే ఫోర్ ఓ క్లాక్ అయిపోయిందండి. రిటర్న్ టూ టూకి అనుకుంటా మేము రిటర్న్ అయ్యాము. శని శింగ్నాపూర్ నుంచి టూకి రిటర్న్ అయితే ఫోర్కి వచ్చేసాము. ఇదిగోండి బెల్లం అని చెప్పాను కదా, ఇదే. ఇది మాత్రం హండ్రెడ్ రూపీస్ అంట వన్ కేజీ. ఇది కూడా హండ్రెడ్ రూపీసే. అండ్ ప్యాకెట్లో పొడి ఉంటుంది. పొడి ఏంటంటే మనకి కాఫీలో టీలో అట్లా వేసుకోవడానికి బాగుంటుంది, కానీ స్వీట్స్ చేయడానికి బాగోదమ్మా అన్నాడు. సరే పొడే తీసుకున్నాము. సరే ఎప్పుడన్నా మనం టీలో ట్రై చేద్దాం, యాక్చువల్లీ మనం టీ పెట్టుకోం కదా, ట్రై చేద్దాంలే అని చెప్పి మా మమ్మీ ఒకటి నేను ఒకటి తీసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి ఆంధ్ర భవనం. ఆంధ్ర టిఫిన్స్ చాలా ఉంటాయండి, బట్ అంత టేస్ట్ ఉండవు. నా బెస్ట్ అడ్వాంటేజ్ బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే మీరు అక్కడ ఆశ్రమంలో తినడమే బెస్ట్. ఇక్కడ అంత నీట్గా అంత టేస్టీగా ఏమీ లేవు, నాకైతే నచ్చలేదు. ఇంకైతే రూమ్కి వచ్చేసాము. ఇంకా సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నామో మీరే వినండి.
సో థర్డ్ డే ఈవినింగ్ అనమాట. ఇందాక లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, లంచ్ అయిన తర్వాత ఇంకా రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి సో మళ్ళీ నేను మా హస్బెండ్ ఇంకొకసారి దర్శనానికి వెళ్తున్నాము. సో ఇప్పుడైతే దర్శనం బుకింగ్ ఏమీ లేదు, ఫ్రీ దర్శనానికి వెళ్ళాలన్నమాట. సో మళ్ళీ చూస్తే హ్యాపీ, రెండోసారి కూడా. మళ్ళీ ఎలాగో రేపు చెక్అవుట్ అయిపోవాలి కదా, అందుకని రేపు మార్నింగ్ అవుతుందో లేదో అని చెప్పేసి ఇంక ఇప్పుడే వెళ్తున్నాము.
సో చూద్దాం ఎంతసేపు అవుతుందో దర్శనం, ఫ్రీ టికెట్ అయితే ఎంత టైం పడుతుందో అనేది ఇప్పుడు తెలిసిద్ది, ఎన్ని కష్టాలు ఉంటాయో. సో పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, ఇబ్బంది పడతామని. సో నేను మా వారే వెళ్తున్నాము. సో ఒకసారి వెళ్ళి చూసి అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలిసిద్ది అనమాట, వెళ్తే కానీ తెలీదు. ఇక్కడ పార్క్ కూడా ఉంది. సో పిల్లలు చాలామంది ఆడుకుంటున్నారండి. సో వెనకాల కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు కదా, అవి చాలా ఉన్నాయి, అవి కూడా ఆడుకోవచ్చు. సో మా పిల్ల ఇంకా పాపని అక్కడ ఇచ్చేసి అమ్మ వాళ్ళకి ఇక మేము స్టార్ట్ అయిపోయాము. ఇది evening time, exactly quarter to six అవుతుంది. సిక్స్ టు సిక్స్ థర్టీ దర్శనం ఉంటుంది కాబట్టి ఆపేస్తారు లైన్. సో ఈ లోపు మేము అక్కడికి వెళ్తాం కాబట్టి సిక్స్ థర్టీ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది కదా. సో వెళ్తే మహా అయితే ఒక వన్ అవర్ ఉంటుందేమో. సో వన్ అవర్ పట్టచ్చు అనుకుంటున్నాం. ఇక్కడ అందరినీ అడిగితే వన్ అవర్ పడుతుంది అని చెప్పారు ఫ్రీ దర్శన్. సో ఇంక ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. చూద్దాం ఏ టైం అవుతుందో, అప్డేట్ ఇస్తూ ఉంటాను, చూసేయండి. ఎంతమంది ఉన్నారో చూసారా.
సో నెక్స్ట్ వీడియోలో రూమ్ ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తాను. సో పర్ డే వచ్చేసి రూమ్ కాస్ట్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి, ఏసీ అనమాట, విత్ అటాచ్డ్ మీకు వెస్ట్రన్ బాత్రూమ్ కూడా వస్తుంది. ఇంకా అది రేపు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను సింపుల్గా ఎలా ఉంటుంది ఏంటనేది. బాగానే ఉంటుందండి, బయటతో పోల్చుకుంటే అది చాలా నయం అనమాట. ఇంకా బస్ అయితే ఎక్కేసాము, ఇంకా స్టార్ట్ అయ్యాము. చెప్పా కదా ఫ్రీ బస్ ఉంటుందని, ఇంకా అది ఎక్కేస్తే వాళ్ళే తీసుకెళ్ళి మనకి గుడి దగ్గర దింపేస్తారు ఆశ్రమంలో. ఇంకా వెళ్ళిపోయాము. సో దర్శనం ఎప్పటికవుతుంది ఏంటి అనేది చూపిస్తాను, చూడండి మీరే.
సో ఫ్రీ దర్శనానికి అయితే వచ్చేసాము. ఇదంతా టెంపుల్, ఎంత పెద్ద టెంపుల్ చూసారండి, చాలా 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 బాగుంది కదా. సో షిరిడీలో ఇలా చూడడం ఇది చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. సో రెండోసారి దర్శనం అంటే చాలా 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 హ్యాపీగా ఉంది. ఎంత బతిమాలితే మా హస్బెండ్ ఒప్పుకున్నారు, ఎందుకంటే బాగా జనాలు ఉన్నారండి, అవుతుందో లేదో అని డౌట్. అయినా సరే ఇదే లాస్ట్ టైం, మళ్ళీ మళ్ళీ అడగను అని చెప్తే ఇంకా తీసుకొచ్చారనమాట. సో మీరే చూడండి ఎప్పటికైంది ఏంటి అనేది. ఓకే.
సో దర్శనం అయితే ఇప్పటికైందనమాట. టైమ్ ఎయిట్ ట్వంటీ అయింది. ఆల్మోస్ట్ సిక్స్కి స్టార్ట్ అయితే ఇప్పటికైందండి ఫ్రీ దర్శనం. అది ఈవినింగ్ అండ్ హారతి కాబట్టి ఎక్కువ టైం ఆపాల్సి వచ్చిందనమాట. సో అదే టూ హండ్రెడ్ టికెట్ అయితే తొందరగా అయిపోయేది, చాలా లేట్ అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం షాపింగ్ ఉంది, అది చూసుకొని ఇంకా రూమ్కి వెళ్ళిపోవడమే.